పెరుగుతుందండి.
అవును.
అదర్వైజ్ మళ్ళీ వచ్చేస్తుంది.
ఓకే.
సో మళ్ళీ ఈక్విటీ మార్కెటే మళ్ళీ కింగ్ అవుతుందండి ఎప్పుడైనా.
రైట్. Nagendra sai గారు, అంటే రెండు వేల ఇరవై ఐదులో ఈక్విటీ మార్కెట్ ఎలా ఉంది? అంటే స్టాక్స్ కానీ మ్యూచువల్ ఫండ్స్ అనేది ఎక్కువ మంది దృష్టి పెడుతున్నారు, ఇంట్రెస్ట్ పెడుతున్నారు. నిజంగా వాళ్ళ ఆశలకు తగ్గట్టుగా, వాళ్ళ అంచనాలకు తగ్గట్టుగా ప్రతిఫలాలు ఉంటున్నాయా? రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉంది, రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతుంది, మీ అంచనా ఏంటి?
ట్వంటీ ఫైవ్లో చూస్తే మనకి ఇయర్ టు డేట్ రిటర్న్స్ ప్రకారం దాదాపు టెన్ పర్సెంట్ దాకా నిఫ్టీ వచ్చింది. అంటే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో ఏదైతే గోల్డెన్ పీరియడ్, ఏదైతే హనీమూన్ పీరియడ్ మనం రీటైల్ ఇన్వెస్టర్స్ అందరూ చూసారో కూడా, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అసలు మార్కెట్స్ ఇలా కూడా ఉంటాయా అన్న ఒక భయం రీటైల్ ఇన్వెస్టర్స్ అయితే మనకు చాలా క్లియర్ కట్గా కనిపించింది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే రెగ్యులర్గా కాన్ఫరెన్స్లకు అటెండ్ అయినప్పుడు కానీ, రెగ్యులర్గా రీటైల్ ఇన్వెస్టర్స్తో మాట్లాడినప్పుడు స్మాల్ అండ్ మిడ్ క్యాప్లో ఈసారి గట్టిగా కొట్టినంత గతంలో ఎప్పుడు కొట్టలేదు.
ఉమ్. ఓకే. ఉమ్.
ఈసారి స్మాల్ అండ్ మిడ్ క్యాప్లో నెగిటివ్ రిటర్న్స్ని చూశారు జనాలు.
Okay.
Only mid large cap స్టాక్స్లో మాత్రం ఈసారి బాగా పర్ఫార్మెన్స్ కనిపించింది. ఎస్పెషల్లీ పిఎస్యూ బ్యాంక్ స్టాక్స్ ఈసారి చాలా స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ చూపించగలిగా.
ఉమ్.
ఈవెన్ మెటల్ రిలేటెడ్ స్టాక్స్ లాంటి వాటిల్లో కూడా మంచి పర్ఫార్మెన్స్ కనిపించింది.
అదే వెంకట్ గారు చెప్పినట్టు.
కానీ సో మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కన్సాలిడేషన్ బాగా కనిపించింది.
ఉమ్. ఓకే.
అంటే బాగా ప్యాన్ మార్కెట్లో, ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎప్పుడూ లేనన్ని నెగిటివ్ న్యూస్లు మార్కెట్ చూసింది.
ఓహో. ఉమ్.
ఒకటి టారిఫ్ వార్, అంటే అంత అన్సర్టనిటీ, మార్కెట్స్ ఎప్పుడు అన్సర్టనిటీని ఎక్స్పెక్ట్ చేయవు, ఏదో ఒక క్లారిటీ ఉండాలి.
ఉమ్.
అంబిగ్యూటీ అనేది మార్కెట్స్ అసలు యాక్సెప్ట్ చేయలేవు.
అనిశ్చితి.
ఈ టారిఫ్ వార్ అనేది చాలా మార్కెట్స్ని బాగా ప్యానిక్ చేసింది.
ఉమ్.
At the same time domestic మనకు అనేక పాజిటివ్ న్యూస్లు. ఒకటి జిఎస్టీ టూ పాయింట్ టూ అని చెప్పి ప్రభుత్వం తీసుకొచ్చి ఒక సంచలనాత్మకమైన ఎఫెక్ట్ అది.
అవును.
అండ్ దానితో ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్లో చేంజెస్ వల్ల దాదాపు లక్ష లక్షన్నర కోట్ల రూపాయల మేర జనాల చేతుల్లోకి డబ్బులు వచ్చే ప్రయత్నం సెంట్రల్ గవర్నమెంట్ చేపట్టడం వల్ల ఏది టారిఫ్ ఇంపాక్ట్ వచ్చిందో దాన్ని ఇది బ్యాలెన్స్ చేసే ప్రయత్నం చేసింది.
ఉమ్.
అండ్ ఇంకోటి యుఎస్ ఏదైతే టారిఫ్స్ రూపంలో మన మీద కక్ష కట్టినట్టు చేసిందో దా అది ఒక రకంగా మనకు అదృష్టం అని చెప్తాను.
ఉమ్.
ఎందుకంటే ఒక యుఎస్ మార్కెట్స్ మనం ఎంతకాలం చూసాం, దాన్ని పక్కన పెట్టి మనం ఇతర మార్కెట్స్ ఇప్పుడు ఒమాన్ కానీ న్యూజిలాండ్ కానీ ఏ ప్రధానమంత్రి గారు ప్రతి దేశం తిరుగుతున్నారు, అందరూ ఫ్రీ ట్రేడ్ ట్రేడ్ అగ్రిమెంట్స్లో మన ఇండియా నుంచి ఎగుమతి అయ్యే వాళ్ళ దిగుమతి చేసుకునే వస్తువులు ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ, ఎలాంటి టారిఫ్స్ లేకుండా దిగుమతి చేసుకునే స్కోప్ మనకు కల్పించారు.
ఉమ్. అవును. With U K also.
అంటే ఒక రకంగా మనకి మార్కెట్స్ చాలా ఓపెన్ అప్ అవుతున్నాయి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో.
Okay. ఉమ్.
అండ్ డొనాల్డ్ ట్రంప్ మంది డెడ్ ఎకానమీ అన్నారు.
ఉమ్.
సో ప్రపంచంలో ఏ ఎకానమీ కూడా ఆరు ఆరున్నర శాతం జీడిపి గ్రోత్ చూపిస్తున్న కంట్రీ ఎక్కడ లేదు. వరల్డ్ మొత్తం ఎకానమీ చూసుకున్నారు three three and half percent growth చూపిస్తుంటే డబల్ the world growth ఎకానమీలో మనం almost six point five percent దాకా గ్రోత్ చూపించగలుగుతున్నాం.
ఉమ్.
అండ్ ఇప్పుడు మీరు అన్నారు మ్యూచువల్ ఫండ్స్ అన్నారు, అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ దాదాపు పదిహేను లక్షల కోట్ల రూపాయలు మ్యూచువల్ ఫండ్స్ రూపంలో మనకు డబ్బులు వచ్చి అసెట్స్ మేనేజ్మెంట్ చేయగలుగుతున్నాయి mutual fund companies.
ఉమ్. Okay.
And SIPs రూపంలో గత అక్టోబర్ నెలలో దాదాపు ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు కేవలం సిప్స్ ద్వారానే మ్యూచువల్ ఫండ్స్లోకి వచ్చాయి.
ఉమ్.
యావరేజ్న twenty five to twenty six thousand rupees సిస్టమేటిక్గా డిసిప్లిన్డ్గా డబ్బులు మార్కెట్స్లోకి వస్తున్నాయి.
Okay.
So markets point of వ్యూలో ట్వంటీ ట్వంటీ సిక్స్లో మైండ్లో పెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే డిసిప్లిన్ ఒకటి కావాలి, అండ్ సెకండ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డైవర్సిఫికేషన్ ఒకటి కావాలి.
ఉమ్. ఓకే.
అంటే ట్వంటీ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో వచ్చినట్టు స్మాల్ అండ్ మిడ్ క్యాప్లో ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్
అంటే స్టాక్ మా స్టాక్స్లో పెట్టడం, మ్యూచువల్ ఫండ్స్, SIP, వీటిలో ఏది బెస్ట్? అంటే అంటే అవి వివరించండి. అంటే ఎట్లా నేను అడుగుతున్నానంటే, అంటే మీడియం సగటు వేతన జీవి ఎక్కడ పెట్టొచ్చు, కొంత ఎక్సెస్ మనీ ఉన్న వాళ్ళు ఎక్కడ పెట్టొచ్చు, బిగ్ ప్లేయర్స్ ఎక్కడ పెట్టొచ్చు?
సి మనం మిడిల్ క్లాస్ గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
ఒక వేతన జీవి, ఒక thirty thousand rupees forty thousand rupees per month salary వచ్చేవాళ్ళు మ్యూచువల్ ఫండ్స్ వైపే నేను ఫస్ట్ ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే ఈక్విటీ మార్కెట్స్లో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న వైల్డ్ స్వింగ్స్ మార్కెట్స్లో dynamics at least five to ten percent wild swings వస్తున్నాయి మార్కెట్స్లో ఈ పాయింట్ ఆఫ్ టైంలో.
ఓకే.
దీన్ని ఎంత ఈజీగా డైజెస్ట్ చేసుకొని మార్కెట్స్లో డబ్బులు పెట్టేంత స్కోప్ వీళ్ళకి కనిపించే డైరెక్ట్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసేప్పుడు. సో బెటర్ మ్యూచువల్ ఫండ్స్ని నేను పికప్ చేసుకోమని చెప్తాను. Pure vanilla funds, blue chip stocks invest చేసుకోండి. థిమాటిక్ ఫండ్స్లో అంటే అట్లీస్ట్ మీరు five to seven years wait చేయగలిగితే thematic funds like pharma funds కానీ, లేకుంటే banking and financial services fund కానీ, హెల్త్ కేర్ ఫండ్ కానీ వెళ్ళమని చెప్తాను థిమాటిక్ ఫండ్స్లో. లేదు మనకు అవగాహన లేదంటే బ్లూ చిప్ ఫండ్ సెలెక్ట్ చేసుకోండి. నెలకు మీ దగ్గర ఎంత ఉంటే అది వెయ్యి కానీ, ఐదు వందలు కానీ, రెండు వేలు కానీ, ఐదు వేలు కానీ ఎంతైనా సరే లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్ పెట్టుకోండి. అలా ఇసుక తక్కడ పేడ తక్కడ లాగా ఈసారి పర్ఫార్మెన్స్ బాగాలేదని ఇమీడియట్గా ఆరు నెలల్లో రిటర్న్స్ రాలేదని ఇంకో ఫండ్కి స్విచ్ ఓవర్ అవ్వడం, లేదని ఇంకో దానికి స్విచ్ ఓవర్ అవ్వడం కాకుండా కన్సిస్టెంట్గా మీరు చేయగలిగితే this is the best decade.
అంటే ఇమీడియట్గా ఎక్స్పెక్ట్ చేయకూడదు ఏంటి? ఓకే.
అంటే అంటే ఇక్కడి నుంచి ఒక పదేళ్ల పాటు ఇండియా ఒక స్వీట్ స్పాట్లో ఉంది.
ఓకే.
మంచి రిటర్న్స్ కన్సిస్టెంట్గా fifteen to twenty percent generate చేయగల కెపాసిటీ మన మార్కెట్స్కి ఉంది కాబట్టి సో ఈక్విటీ మార్కెట్స్ని పికప్ చేసుకోండి. అవగాహన లేకపోతే మ్యూచువల్ ఫండ్స్ వైపు వెళ్ళమని చెప్తాను నేను.
ఓకే. రైట్.